సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో జనవరి 24వ తేదీ ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ గోపాల్ సింగ్, మండల్ ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు మహమ్మద్ మక్సద్, స్థానిక మాజీ జెడ్పీటీసీ సభ్యులు అరుణ విజయమోహన్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి మారుతి, మండల్ వ్యవసాయ అధికారి Asaduddin, AEO Kanif Fatima, junior assistant Satyanarayana, Chirakpalli police బృందం వారు గోవింద్ రాథోడ్, వాసు సింగ్, మాజీ ఉప సర్పంచ్ బి రాములు, అంగన్వాడీ ఉపాధ్యాయులు, ఆశా వర్కర్స్, స్థానిక ప్రజలు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన జాబితాను వివరించారు. ఎన్నికైన లబ్ధిదారులను పేర్లు చదివి వినిపించడం జరిగింది.
గ్రామ ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి నమస్సుమాంజలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత 2 నెలల నుంచి వివిధ రకాలుగా సర్వే చేస్తున్నాము. ఆ సర్వే చేసినటువంటి సమాచారం ప్రకారం మనకు మన గ్రామానికి ఒక లిస్ట్ వచ్చింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆ స్కీమ్, ఆ పథకం గురించి, రైతు భరోసా పథకం గురించి, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల గురించి ఆ రకంగా మనం గ్రామ సభను ఏర్పాటు చేసుకుంటున్నాము. కాబట్టి దయచేసి అందరూ సహకరించి ఈ లిస్టులో ఉన్నవారికి కూడా, ఉన్నవారికి ఏదైనా అభ్యంతరం ఉంటే, ఈ లిస్టులో మనం ఎందుకు పెట్టినామంటే ఈ లిస్టులో పేర్లు ఉన్నాయి. ఈ పేర్లు ఉన్న వాళ్ళలో వాళ్ళు అర్హులు కాకపోవచ్చు. అటువంటి అభ్యంతరాలు కూడా మీరు తెలుపవచ్చు. ఈ లిస్టులో పేర్లు లేని వాళ్ళు అర్హులై పేర్లు లేకుండా పేర్లు యాడ్ చేసుకోవచ్చు. అట్లా రెండు రకాలుగా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోండి. దీంట్లో తీయాలన్నా మీరు వాళ్ళ పేర్లను ఇవ్వచ్చు, దీంట్లో యాడ్ చేయాలన్నా వాళ్ళ పేర్లను ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
గురించి చదవడానికి వచ్చినాం, మీకు వినిపించడానికి వచ్చినాం. ఆత్మీయ భరోసా, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అన్ని కూడా ప్రతిదీ కూడా చదువుతాం. ఆడ లిస్ట్ కూడా పెడతాము. ఏం అభ్యంతరం అన్నా మాకు ఇవ్వండి. మేము ఎట్లా వచ్చిందే దీని గురించే కదా. ఆ? ఇగో ఇదిగోండి, స్థలాలు ఉన్నాయి, 145 స్థలాలు ఉన్నాయి, 145 వచ్చింది. అది స్వాతి, తర్వాత గూడెం నర్సమ్మ, నిర్మలమ్మ.
దయచేసి మీరు కూర్చోండి.
అందరూ దయచేసి కూర్చోండి. నేను ఆల్రెడీ మీకు ఏం అడిగినా నేను? ఒక్క నిమిషం కృప జర, నేను చదువుతూ, ఇగో నేను ఏం అడిగినా మీకు లిస్ట్ చదువుతున్నాము అంటే మీరేమన్నారు?
ఇప్పుడు దయచేసి అందరూ కూడా కూర్చోండి. ఇప్పుడు లిస్ట్ కూడా చదవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి గ్రామస్తులు ఓపికగా ఉండండి.
సహకరించండి.
ఎక్కువ మనకి లిస్టు పెద్దగా ఉంది. ఇంతకుముందు కొంతమంది ఏమో చదవద్దన్నారు, కొంతమంది చదవమంటున్నారు. కానీ ఎస్, ఓకే, ఓకే. ఇప్పుడు ఆ లిస్ట్ అనేది చదివి వినిపిస్తున్నాము. దయచేసి అందరు కూర్చోండి.
కూర్చుంటాం, చదవండి.
ఇప్పుడు గ్రామ సెక్రటరీ ఇందిరమ్మ ఇండ్ల లిస్టు చదువుతారు. ఆ లిస్ట్ లో సరే అది ఇంటి పేరు ఉన్నదా, అది ఆ లిస్ట్ లో ఎట్లా ఉంటే అట్లా చదువుతారు. దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి, కూర్చోండి, కూర్చొని చదువుకో.